మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ మ్రాను మీద వేలాడేటప్పుడు రోమా సైనికులు ఒక సైనికుడిని పిలిచారు. బాబో, ఈయన చనిపోయాడో బ్రతికున్నాడో నిర్ధారణ చేసుకున్నట్లుగా ఈట తీసుకొని ప్రక్కలో పొడవండి ఓ సైనికుడికి ఇచ్చారు. ఆ సైనికుడి పేరు లాంగరన్. ఆస్ట్రేలియా క్రికెట్ ప్లేయర్ ఒక ఆయన ఉన్నాడు, జస్టిస్ లాంగరన్ అని. ఈ సైనికుడి పేరు లాంగరన్. ఈ రోమా సైనికుడు గతంలో యుద్ధం చేసేటప్పుడు ఓ కన్ను చూపును కోల్పోయింది. ఒక్క కన్నుతోనే చూడగలడు. ఒంటి కన్ను కలిగిన వాడు ఈ లాంగరన్. యేసు ప్రభు వారిని పొడటానికి ఈటెను తీసుకొని శిలువ మ్రాను మీద వేలాడుతున్న యేసయ్యను ఈటెతో అలా పొడిచాడు. పొడిచిన తోడనే రక్తం అలా చిమ్మింది, నీళ్ళు అలా చిమ్మే. యేసుక్రీస్తు వారి రక్తం ఈ లాంగరన్ గుడ్డి కంటిలో పడిన తోడనే ఆ కన్ను తేటగా చూడటం ప్రారంభించిందట. తేటగా చూడటం ప్రారంభించిందట. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి రక్తం అని కంటిలో పడిందో చూపును కోల్పోయిన కన్ను, అసలు పూర్తిగా చూపును కోల్పోయిన కన్ను తేటగా చూడటం ప్రారంభించి వెంటనే మోకరించి అంటాడు, ఈ కుమారుడై ఉన్నాడని. అక్కడికక్కడే యేసుక్రీస్తును సురక్షకునిగా అంగీకరించాడు. నేనంట, యేసయ్య వానికి మేలు చేశాడు కదా, వాడేమైనా యేసయ్యకు మేలు చేశాడా? మేలు చేయకపోగా ఏం చేశాడు? యేసయ్య కీడు చేసిన వాణ్ణి కీడుతో జయించకుండా ఆ కీడు చేసిన వాణ్ణి మేలుతో జయించాడు. బిడ్డలారా, నా వైపు చూడండి. ఎవరైనా నీకు ఉద్యోగ స్థలంలో కీడు చేశారా? ఎట్లా రివెంజ్ తీర్చుకోవాలి అని అనుకోకు. నీ ఇంట్లో ఎవరైనా నీకు కీడు చేశారా? ఎలా ప్రతి కీడు తీర్చుకోవాలి అని అనుకోకు. నీ అత్తే కీడు చేయని, నీ మామే కీడు చేయని, నీ భర్తే కీడు చేయని, నీ భార్య కీడు చేయని, నీ వదినే కీడు చేయని, నీ మరిదే కీడు చేయని, నీ తోటి కోడలే కీడు చేయని, చివరికి సంఘంలో ఎవరైనా నీకు కీడు చేయని, కీడును కీడుతో జయించకుండా కీడును మేలుతో జయించే వ్యక్తులుగా దేవుడు మనలను బలపరచునుగాక. బిడ్లారా, ఒకప్పుడు మన రక్తం హేబేలు రక్తమేమో, ఇప్పుడు యేసుక్రీస్తు వారి రక్తముతో కడగబడిన దాన్ని బట్టి మనలో యేసు రక్తమే ప్రవహించునుగాక. కీడుకు కీడు చేయొద్దు, ద్వేషానికి ద్వేషం, శాపానికి శాపం, మాటకు మాట మనం అనకుండా కీడును మేలుతో జయించే వ్యక్తులుగా ఉంటే నీకు తెలుసా, అసలు భూమి మీద వెతికితే నీకు శత్రువు అనేవాడు ఉండడండి.